నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం 144 దావీదు కీర్తన 15వ చరణం. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. మన జీవితంలో ధన్యులము కావాలి అంటే దేవుడు మనకు దేవుడై ఉండాలి. అది ఇక్కడ చెప్తుంది, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ఎవరు? ఇట్టి స్థితి గలవారు. వారెవరు అంటే ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా జనులు అంటే దేవుడు ఏమై ఉన్నాడో మనము కూడా అదే అయి ఉండాలి. ఆయన ఏది కోరుతూ ఉన్నాడో మన నుండి ఆ స్థితిని మనము కలిగి ఉండాలి. లేవికాండం 11వ అధ్యాయము 44, 45 వచనాలు మనం చదవగలిగితే, లేవికాండము 11వ అధ్యాయము 44, 45 వచనాలను దయచేసి చదువుదాం. నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనవలెను. దేవునికి మహిమ, స్తోత్రం. ఇక్కడ చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడను గనక మిమ్ముని మీరు పరిశుద్ధపరచుకోవాలి. మనలను మనము ఎలా పరిశుద్ధపరచుకోగలుగుతామంటే, మనమేమై ఉన్నామో దేవుణ్ణి మన యొక్క జీవితమందు అంగీకరించాలి. అంటే, దేవా, నేను నీకు వ్యతిరేకంగా పాపం చేశాను, నన్ను క్షమించని ప్రభు దగ్గర మనము ఒప్పుకోవాలి. అదే పరిశుద్ధపరచుకోవడం అంటే. తన అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు కానీ తన అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడవుతాడని మరి కీర్తనలో చెప్పబడతా ఉంది. కాబట్టి దైవజనాంగమ, పరిశుద్ధతలో ఆయన వంటి వాడెవడు కూడా లేనేలేడు. ఆయనే పరిశుద్ధపరిచే దేవుడు, ఆయనే గొప్ప దేవుడు. కాబట్టి మనలను మనము పరిశుద్ధపరచుకునే వారంగా ఉండాలి. ఇజ్రాయేల్ ప్రజలు మరి ఒక కీర్తన పాడుతూ ఉన్నారు. ఆ కీర్తనలో ఒక మాట అంటారండి, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు?
పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడు, నీ వంటి వాడెవడు? చూడండి, ఇక్కడ పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు అంటాడు, అద్భుతాలు చేసేది. మనం ఎలా ధన్యులం అవుతామంటే మన పరిశుద్ధతను బట్టి మనము ధన్యులము కాగలుగుతాం. ఈ రోజున నోటి మాట ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా అపవిత్రపరచబడుతూ ఉన్నాం. ఆ అపవిత్ర అంతా కూడా దేవుని దగ్గర ఒప్పుకొని పరిశుద్ధపరచబడినప్పుడు ఆయన మన జీవితంలో అద్భుతములు చేయునుగాక. రెండవదిగా మనము గమనించినట్లయితే ఆయన ఎలాంటి దేవుడంటే నమ్మకమైనటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నమ్మదగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నీవు, నేను, మనము కూడా ఆయన యందు విశ్వాసముంచి గొప్ప కార్యాలను చూచేవారంగా ఉండాలి. విశ్వాసం వలన ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలను మన పితరులు చూశారు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, ఇలా ఎంతోమంది విశ్వాసాన్ని బట్టే ఎన్నో అద్భుతమైన ఎన్నో కార్యాలు చూడగలిగారు. విలాప వాక్యములో యిర్మీయా గ్రంథకర్త తెలియజేస్తున్నాడు 3:23లో, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగిన వాడవు. స్తోత్రం. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడండి. ఆయన నమ్మిన ప్రతి వారికి మేలు చేయగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడుని, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గమును కలుగజేస్తాడు. నమ్మదగిన దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దైవ జనాంగం, ఈ రోజున మనము దీవించబడాలని ప్రభు కోరుతున్నాడు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, మన పాపములను మనము ఒకరినొకరు ఒప్పుకొని ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు, మనలను ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలమందు నిశ్చయముగా అట్టి దీవెన మనము పొందుకొందుము గాక. ప్రభు ఈ మాటలు మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన. మహోన్నతుడ మా మంచి యేసయ్య, ఇటు స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని చెప్తున్నారు. అవునయ్యా, మీరు పరిశుద్ధమైన దేవుడవు. ఆ పరిశుద్ధత మేము కలిగినప్పుడు మేము బహుధన్యులముగా మార్చబడతాం. అయ్యా, మీరు నమ్మదగిన దేవుడు. ఆ నమ్మకాన్ని మేము కలిగినప్పుడు నమ్మకం ద్వారా కలిగే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మేము చూడగలుగుతామని ఈ వాక్యాన్ని ప్రజలందరూ నమ్మి విశ్వసించి మేలుల చేత తృప్తిపరచబడ్డానికి సహాయం చేయండి. బిడ్డలందరినీ దీవించమని ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వారు నిత్యముగా నీ బిడ్డలుగా మార్చబడి, మాటలు ఎందరైతే వింటున్నారో వారు నిత్యముగా నీ బిడ్డలుగా మార్చబడి దీవించబడుదురుగాక. యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. God bless you all.